బాబాయ్, ఏంటి సైకిల్ యాత్ర, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలం కోడూరు నుంచి అండి.
మీ పేరు?
దూలుపూడి మునేశ్వరరావు.
ఏంటి బాబాయ్ ఈ సైకిల్ యాత్ర?
కూటమి ప్రభుత్వం గెలిస్తే మంగళగిరి ఆఫీస్కి వచ్చి వైకుంఠపురం వచ్చి ఎంటికలు ఇస్తానని మొక్కున్నా. బండే శ్రీను గారి నాయకత్వంలో నిన్న పొద్దున 10ంటికి బయలుదేరా.
నిన్న పొద్దున?
నిన్న పొద్దున రాత్రి వైకుంఠపురం వచ్చా. తెల్లారి ఆఫీస్కి అడిగి వెళ్ళా. వెళ్తే pawan kalyan గారు కానీ లోకేష్ గారు కానీ ఎవరు లేరు. ఆఫీస్లోకి వెళ్ళి 4 ఫోటోలు దిగి బయలుదేరి వస్తున్నా. అది మంచి
ఎందుకని ఇలా పూనుకున్నారు సైకిల్ యాత్రకి?
లోగడ 5 సంవత్సరాలు నరకయాతన అనుభవించాం. ఇది పసుపు చొక్కంటూ వేయలే నేను, ఏస్తే ఊరుకోలే.
అంటే ఎటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి?
అన్ని రకాల ఏమైనా మాట్లాడితే కేసు పెడతాం, అన్ని రకాల ఇబ్బంది. ఒక పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఒక రకంగా అది అన్ని రకాల నరకయాతన. ఒక రోడ్డు సరిలేదు, అంతా దౌర్జన్యమే.
కొత్త ప్రభుత్వం వచ్చాక?
కొత్త ప్రభుత్వం వచ్చినాక మొన్నే వచ్చింది, బాగుంటది. కొత్త ప్రభుత్వం వచ్చినాక తిరుగులేదు. ఏదొచ్చినా అందరూ కలిసి మాట్లాడుతున్నారు మంత్రులు. అంతక్రితం ఏ మంత్రి మాట్లాడేవాడు కాదు, నీటిపారుదల శాఖ మంత్రి మాట్లాడేవాడు కాదు, హోం మంత్రి మాట్లాడేవాడు కాదు, అంతా జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు వచ్చేటప్పటికి అందరు మంత్రులు మాట్లాడుతున్నారు, ఎవరి శాఖ ఏంటో శుభ్రం చేసుకుంటున్నారు. అదండి.
ఇప్పుడు కృష్ణా జిల్లా నుంచి వస్తున్నారు.
ఆ కృష్ణా జిల్లా 75 కిలోమీటర్లు.
75 మైళ్ళు, 75 కిలోమీటర్లు, 75 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు. అయితే బాబాయ్, ఇప్పుడు ఎక్కడికి మీ ప్రయాణం ఎక్కడికి వరకు వెళ్తున్నారు?
నిన్న వెళ్ళేసి మంగళగిరి ఆఫీస్కి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయారు.
పొద్దున వెళ్ళిపోయి ఆఫీస్ కంటే తిరిగి ఇప్పుడు వైకుంఠపురం వెళ్ళి ఎంటికలు ఇచ్చి ఇక నీ రేతులు అక్కడ పడుకుని మళ్ళీ పొద్దున్నే బయలుదేరతా. బయలుదేరి రేపు మధ్యాహ్నానికి కోటి వెళ్ళిపోతా. అది
సో ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది, అన్ని పనులు మంచి పనులు చేస్తుంది. అది ఎవరూ ఇబ్బంది పడాల్సిన పని లేదు.
అంటే గత ప్రభుత్వంలో ఏం లోపించింది, ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది?
గత ప్రభుత్వం అన్నీ లోపించింది. ఏం లోపిత్తం అనేది ఒకటని కాదు, ఒక రోడ్డు లేదు, ఒక ఇది లేదు, అన్నీ లోపించినాయి. అప్పుడల్లా ఏంటి ఉండేది ఏంటంటే దౌర్జన్యం, కొడతాం, తీసుకెళ్ళి స్టేషన్లు వేయటం, వాళ్ళ పార్టీ వరకే, ఏ పార్టీ అయినా కొడతాం చేయటం అది.